2024 జనవరి మాసం తులారాశి వారి యొక్క గవ్వల శాస్త్రరీత్యా గోచార ఫలితములు ఎట్లా ఉన్నాయి అన్నదాని గురించి ఆలోచిస్తే, ఈ తులారాశి యందు చిత్తా 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు వెరసి తులారాశి అవుతుంది. వీరికి మంచి ఆశాజనకమైన ఫలితాలు మనం ఆశించడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపార వ్యవహార ఉద్యోగ వ్యవహారాలకు మంచి ధనాదాయం వనరులు సమకూరుతాయి. నూతన వస్తు వస్త్ర అలంకరణ ప్రాప్తి, నూతన స్త్రీలతో పరిచయాలు, సుగంధ పరిమళాలు విరివిగా వాడడం, అలాగే దూర ప్రాంతాల నుంచి శుభ వర్తమానాలు వినడం, పలు కార్యక్రమాల్లో పాల్గొనడం, కళల యందు పాల్గొనడం, లగ్జరీ వస్తువులు కొనడం వంటివి జరుగుతాయి. బంధుమిత్రులతో కలయిక జరుగుతుంది. చేయు నిర్వహించు వృత్తి వ్యాపార వ్యవహారాల యందు కార్యాలు ఫలించి మంచి సుఖ సౌఖ్యాలు అనుభవిస్తారు. జ్యోతిష్య, వాస్తు విద్యా పండితులతో చర్చలు, గోష్ఠులు నిర్వహిస్తారు. అధికారుల కలయిక, వ్యవహార జయం అన్నింటా కూడా అనుకూలమైన కాలంగా భావించవచ్చు. పండితుల యొక్క సూచనలు పాటించడం మంచిది. ఇది తులారాశి వారి యొక్క ఫలితం. ఇక వీరు సాధ్యమైనంత వరకు అమ్మల కన్నమ్మ, ముగ్గురమ్మల మూలకుటమ్మ, చాలా పెద్దమ్మ, మా అమ్మ దుర్గమ్మ అమ్మవారి దేవాలయానికి వెళ్ళడం వల్ల చాలా వరకు సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. వందే దత్తం జగద్గురు. జై గురుదత్త.